పెద్దమ్మా.
ఏంట్రా మీరు దారి తప్పొచ్చినట్టున్నారు?
లేదు పెద్దమ్మ, మీ ఇంటికనే చెప్పొచ్చాము.
అబ్బో, ఏంట్రా సడన్గా నాతో ఏం అవసరం వచ్చింది?
నాకు ఇక్కడే దగ్గరలో ఉద్యోగం వచ్చింది పెద్దమ్మ, అందుకనే ఇక్కడికి వచ్చాం.
అవునా, డబ్బులేమన్నా కావాలా? డబ్బులు అడిగే విషయం మట్టుకు నాతో పెట్టుకోవద్దురా. నాకు మాట సాయం చేసాం తలకాయ నొప్పి, డబ్బులు అంటావా అస్సలు ఇష్టం ఉండదు.
అలా కాదు పెద్దమ్మ, నాకు అనుకోకుండా ఉద్యోగం ఇక్కడే వచ్చింది. అమ్మోళ్ళు ఎలాగో లేరు, మాకున్న ఒక్క పెద్ద దిక్కు నువ్వే కదా పెద్దమ్మ, అందుకనే నీ దగ్గర ఉందామని చెప్పొచ్చాం.
అవునారా, మాకెంత సొంత ఇల్లున్నా పూట గడవటం కష్టంగా ఉంటుంది. మీకేం పెడతాంరా మేము?
ఖర్చుల గురించి మీరు బాధపడద్దు పెద్దమ్మ, నేనున్నానుగా, నేను చూసుకుంటాను.
సరే సరేరా, అయితే నేను పెద్దనాన్న ఆ రూమ్లో ఉంటాం, మీరు ఈ రూమ్లో అడ్జస్ట్ అవ్వండి.
ఆ సరే పెద్దమ్మ, రా లోపలికి.
అది వాళ్ళంతటా వాళ్ళే నా వల్ల పడ్డారు. ఇప్పటి నుంచి రూపాయి ఖర్చు లేదు నాకు. వాళ్ళని ఒక ఆట ఆడుకుంటాను.
ఏంటండి పెద్దత్తయ్య అసలు కూర్చోమని కూడా అనలేదు. పసిపిల్లోడితో ఇంతసేపు నుంచున్నా కానీ అసలు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? మనం బయట ఎక్కడన్నా ఉండేవాళ్ళం కదా. అయినా ఇక్కడికి రావడం మనకంత అవసరం లేదు కదండి.
ప్రతి ఒక్కదానికి ఒక టైం ఉంది, అప్పుడు చెప్తాలే.